రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ల దక్షతలు చూసి కూటమి భాగస్వామ్య పార్టీలోకి వస్తున్నారని రూరల్ కాకినాడ రూరల్ మండలం తిమ్మాపురం గ్రామం రాపాకు గార్డెన్ లో జనసేన పార్టీ గ్రామ గౌరవ అధ్యక్షులు మాదారపు తాతాజీ ఆధ్వర్యంలో రాపాకు గార్డెన్ అధ్యక్షులు సిహెచ్ ఎస్వి రామమూర్తి అధ్యక్షతన సుమారు ముప్పై మందికి జనసేన పార్టీ కండువా కప్పి సాధారణంగా రూరల్ ఎమ్మెల్యే నానాజీ పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేస్తున్న పరిపాలన చూసి పార్టీలోకి రావడం జరుగుతుందని అభివృద్ధితో ముందుకు వెళ్తున్నామని అలాగే రాపాక గార్డెన్ వాసుల సమస్యలను పరిశీలించేందుకు చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు అనంతరం వైసంపీ ఎస్వి రామూర్తులు మాట్లాడారు ఈ కార్యక్రమంలో పాలిక ఏడుకొండలు జయప్రకాష్ శ్రీనివాస్ పార్థసారథి శాస్త్రి కోటపల్లి రాజశేఖర్ కొండపల్లి సూర్యనారాయణ జనసేన నాయకులు నందిపట్టి త్రిమూర్తులు కార్యదర్శి చౌదరి సత్యనారాయణ మాదాపు తాదాజీ సభ్యులు గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు బట్టి మాకు బాగా చేస్తారని నమ్మకం మాకు ఆయన చేయగల శక్తి అయింది ఉంది కాబట్టి మేము అంతా కూడా ఈ కోణివాసం అందరు కూడా ఆయన పర్టులో మేము చేయడం జరిగింది అలాగే ముందు ముందు కూడా మేము అందరు కూడా మేము అందరు కూడా తోడ్పడతాం అదే విధంగా మాకు చేయాలని కూడా కోరుకుంటూ సలవం అండి ఈరోజు చిమ్మపురం గ్రామం ఉన్న మరి ఈరోజు ఎమ్మెల్యే గారు రేకా రేపక్ష గారడానికి రావడం జరిగింది మరి ఆయన చేసిన అనేక పనులు మరి జనాలు అందరికి నచ్చడం ద్వారా ఎవరు బలవంతం ఏమీ లేకుండా వారు ప్రేమేయంగా వారంతటి వారు వచ్చి పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది మరి ఇక్కడ ఉన్న కాలనీ నివాసులు అందరూ కూడా మేము మాకు డ్రైనేజ్ లేవు రోడ్లు లేవని చాలా సమస్యలు సాధ్యత చెప్పడం జరిగింది అవి కూడా త్వరలోనే నిర్వహిస్తారని ఎమ్మెల్యే సార్ మాకు ప్రామిస్ ఇవ్వడం జరిగింది ఒక మనిషి వెంట జనాలు రావడం అంటే అది మామూలు విషయం కాదు మరి మేమందరం కూడా మేము తాతాజీ గారు నా నానాజీ గారు వెంట ఉంటాము ప్రజలకు ఏ సమస్య వచ్చినా మరి తాతాజీ గారు నానాజీ గారు ఎప్పటికప్పుడు ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ఎంత తుఫాన్లో కూడా ఎవరు కూడా రారు కానీ తుఫాన్ అన్ని రోజులు కూడా సార్ కానీ ఇద్దరు కానీ వాళ్ళ ఆరోగ్య విషయం పక్కన పెట్టేసి జనాల కోసం వారు పడుతున్న సమస్యల కోసం తెలుసుకోవడం కోసం వారే ప్రయాసపడి ఎంత దూరం రావడం జరిగింది ప్రజల పట్ల వారికి ఉన్న అభిమానం చాలా విలువలను నేను భావిస్తాను నాకు ఇచ్చిన అలాగే ఈ సార్ చేసిన ఈ ముంతా తుఫాన్ దానికి సేవా కార్యక్రమాలకి మన ముఖ్యమంత్రి వాళ్ళు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని గౌరవించి పిలిపించి అవార్డు ఇవ్వడం కూడా జరిగింది చాలా గొప్ప విషయం భావిస్తాను పవన్ కళ్యాణ్ గారి యొక్క విధి విధానాలు నచ్చి అలాగే కూటంలో పెద్దలైనటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలనా విధానం అంటే ఎన్నికల ముందు మాట్లాడడం వేరు ఎన్నికల తర్వాత పరిపాలన చేసేటప్పుడు మాట్లాడడం వేరు చాలా తేడా ఉంటుంది ఎన్నికల ముందు చాలా సింపుల్గా విమర్శన అన్నది చేసుకుంటూ వెళ్ళిపోతాం ఎన్నికల తర్వాత విమర్శలను ఎదుర్కొంటూ పరిపాలన చేయాలి ఆ గొప్పతనం కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారికి నేను ఇవాళ ఇక్కడ కూర్చొని ప్రామిస్ చేసిన ప్రతిదీ కూడా చేయగలిగిన బలమైన నమ్మకంతో చేస్తాన సంకల్పంతో నేను ఇవాళ ఈ కాలి నుంచి బయటికి బయదేరి వెళ్తాను అది వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా దాదాజీ గారు ఆధర్వాదం పెద్దలు అందరికీ కూడా ఇవాళ కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను అలాగే మాన్సూన్ సమయంలో లోలేవింగ్ ఏరియాల్లో డ్రైనేజ్ సంస్థ చాలా పెద్ద సంస్థ కింద కూర్చొని ఉంది ఈ సంస్థకి ఏంటంటే కాకినాడకి ఏంటంటే మీసీ లెవెల్ కింది దీనికి తేడా ఉంది దాని మీద కౌరులు చెప్పుకుంటూ వచ్చారు కానీ ఎవరు కాళ్ళు ఇంతకాలం దాన్ని ఎట్లా సాల్వ్ చేయాలన్న దానికి ఒక సొల్యూషన్ ఎవరు తీసుకు పోయారు పక్కన ఉన్న ఓపెన్ స్పేస్లో వదిలేయడం అలవాటు అయిపోయింది ప్రతి కాలనీకి కూడా ఆ ఓపెన్ స్పేస్ అతను వచ్చి ఇల్లు కట్టుకున్న రోజు అది నెక్స్ట్ ఓపెన్ స్పేస్కి అది ఈ విధానం మారాలా దీని ఓవరాల్ ట్రైన్ ఎక్కడ మెయిన్ ట్రైన్కి లింక్ అయ్యి ఉండే విధానంలో ఆలోచించి ఇంజనీరింగ్ ముందుకు వెళ్ళాలని చెప్పి నేను కోరుకుంటున్నాను